పద్మశాలి కుల బాంధవులు లక్ష్మీ పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ. కరీంనగర్ పట్టణంలోని విద్యానగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం 39వ, 17వ డివిజన్ ఇన్ఛార్జీలు, పట్టణ ఉపాధ్యక్షులు తెల్లా చంద్రశేఖర్, వెల్దండి కనకయ్య గార్ల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు పుస్తమెట్టలు, పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, సారె సమర్పించడం జరిగింది. శ్రీరామ్ నగర్లోని వరసిద్ధి వినాయక దేవాలయం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు భజంత్రీలతో, కోలాట నృత్యాలతో ఘనంగా శోభయాత్ర నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వార్లకు పుస్తమెట్టలు, పట్టు వస్త్రాలు, సారి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గడ్డం శ్రీరాములు, పోపా జిల్లా అధ్యక్షులు పోలు సత్యనారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి వంగరాంజనేయులు, కోశాధికారి గజవెల్లి కనకయ్య, ఉపాధ్యక్షులు ఎలిగేటి శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి వెంగల్దాసు, తిరుపతి, సుజాత, రాజలింగం, సభ్యులు నల్ల శ్రీధర్, బొల్లబత్తిని రవీందర్, శ్రీపతి మారుతి, పెంట శ్రీనివాస్, అరకాల భాస్కర్, గడ్డం గోపాల్, భోగ శ్రీనివాస్, గల్లెపల్లి సంతోష్, 17వ డివిజన్ అధ్యక్షులు కొండ రవీందర్, గుండేటి రమేష్, అందిశ్యామ్, మంచికట్ల రామ్నాథం, సుంకె రామనారాయణ, దూస శ్రీనివాస్, బొడ్డు సంతోష్ కుమార్, గౌడ దామోదర్, చిలకమారి శంకర్, శ్రీరాములు, జనార్దన్, మురళి, భాస్కర్, పద్మశాలి మహిళామణులు, కుల బాంధవులు పాల్గొన్నారు.
15వ డివిజన్ తరఫున మన శ్రీ లక్ష్మీ నరసింహ వెంకటేశ్వర సమేత పద్మావతి అమ్మవారికి ఇదే మట్టెలు, పట్టు వస్త్రాలు అందజేస్తున్నాము. ఇదే విధంగా సారే సమర్పణ ఇదే విధంగా రెండు డివిజన్లు కలిసి బ్రహ్మాండంగా చేస్తున్నాము. తిరుచానూరు అమ్మవారు అది అదే సాంప్రదాయంతో వస్తున్నది. ఈ రోజు వరకు మూడవ సంవత్సరం విద్యానగర్ నుంచి 36 నుంచి చేస్తున్నాము. మా దేవుని కృప ఉంటే ఎప్పుడు కూడా ఇదే చేద్దామని కోరిక ఉన్నది. మంచిగా జరుపుకున్నాము. అందరికీ
39వ డివిజన్ మరియు 17వ డివిజన్ పద్మశాలి కుల బాంధవులందరూ కలిసి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు విద్యానగర్లో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలకు మా పద్మశాలి కుల బాంధవులందరము మా ఇలవేల్పైనటువంటి పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, పుస్తే మట్టెలు, అలాగే సారే సమర్పణ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి 39వ డివిజన్, అలాగే 17వ డివిజన్ కుల బాంధవులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షం మా అందరిపై ఉండాలని కోరుకుంటూ, జై మార్కండేయ.